Myself I'm Doctor Swathi Sai. P C O D అనే ఒక టాపిక్ గురించి మీకు జస్ట్ ఎన్లైట్ చేయడానికి మాత్రమే. అంటే ముఖ్యంగా అమ్మాయిలకి మీకు ఈ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి నేను మీ ఈ టాపిక్ చూస్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఫిమేల్ జెనిటల్ ట్రాక్ట్లో you all know that this is the uterus, ఓకేనా? ఇది యుట్రస్ అండ్ ఇది ఫెలోపియన్ ట్యూబ్స్, ఇది ovary and this is vagina, this is cervix. Monthly once twenty eight నుంచి థర్టీ డేస్ మధ్యలో పీరియడ్స్ వస్తాయి అమ్మాయిలకి. టు థర్టీ డేస్ మధ్యలో ఎవరికైనా అంటే మంత్ ఎన్నిసార్లు వస్తుంది మంత్లీ పీరియడ్? వన్ టైం వస్తుంది. ఎన్ని డేస్ ఉంటుంది? అదే త్రీ టు ఫైవ్ డేస్ కదా, త్రీ టు ఫైవ్ డేస్ ఉంటుంది. ఇంకా మంత్లీ వన్స్ రావాలి. అది ఎన్నిసార్లు వస్తుంది? ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ డేస్ మధ్యలో ఒకసారి వస్తుంది. సో ఇది మనకున్న బేసిక్ ఐడియా. ఒకవేళ లేదు ఇప్పుడు ఎవరికన్నా మంత్కి టూ టైమ్స్ రావడము, లేదంటే త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో ఒకసారి వస్తున్నాయి అనుకోండి, అప్పుడు అది ప్రాబ్లం ఉన్నట్టే కదా, ప్రాబ్లం ఉన్నట్టే కదా. సో కాబట్టి అది ఏంటి ప్రాబ్లం, అలా ఎందుకు వస్తాయి, వచ్చినప్పుడు మనం అంటే రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అనేది ఈరోజు మనం తీసుకున్న కాన్సెప్ట్, ఓకేనా? సో హార్మోన్స్, ఓకేనా? సో ఇది పిట్యూటరీ గ్లాండ్ అని విన్నారా పదం? పిట్యూటరీ గ్లాండ్ అనేది బ్రెయిన్లో ఉంటుంది, ఐడియా ఉందా? ఓకే సరే, బ్రీఫ్గా చెప్తాను. మన బాడీలో ఏదన్నా సరే హార్మోన్ అనేది చిన్న కెమికల్, ఓకేనా? కెమిస్ట్రీలో చదువుతుంటాం కదా కెమికల్. సో అది వెరీ చిన్న కాంపోనెంట్ అనమాట. హార్మోన్ అనేది ఒక గ్లాండ్ నుంచి ఉత్పత్తి చెందుతుంది. ఉత్పత్తి చెంది అది బ్లడ్లో ట్రావెల్ చేసి ఒక ఎండ్ ఆర్గాన్, ఓకేనా? అంటే ఇప్పుడు సపోజ్ ఇది బ్రెయిన్ అనుకోండి, బ్రెయిన్లో పిట్యూటరీ నుంచి ఒక హార్మోన్ రిలీజ్ అయితే అది ఇట్లా ఓవరీస్ మీద యాక్ట్ చేస్తుంది, ఓకేనా? సో అంటే అది ఉత్పత్తి చెందిన చోట పని చేయదు, అది అది బ్లడ్లో ట్రావెల్ చేసి ఎక్కడ దాని ఒక ఎండ్ ఆర్గాన్ మీద అది ప్రభావం చూపిస్తుంది. సో దాన్నే మనము హార్మోన్ అంటాం, ఓకేనా? సో ఈ హార్మోన్స్ అనేవి ఏం పెద్ద పెద్దగా ఉండవు, చాలా చిన్న మాలిక్యూల్స్ అవి. సో ఈ హార్మోన్స్కి ఎగ్జాంపుల్స్ ఏవి అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, ఓకేనా? అంటే అమ్మాయిలకు చెప్తున్నాను, చాలా హార్మోన్స్ ఉన్నాయి. థైరాయిడ్ కూడా ఒక హార్మోన్, వినింటారు కదా, థైరాయిడ్ ఉందేమో లావ్ అవుతున్నారు, థైరాయిడ్ థైరాయిడ్ అని ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళు కూడా వాడుతుంటారు కదా. సో థైరాయిడ్ సో థైరాయిడ్ కాకుండా నెక్స్ట్ అట్లాంటి అన్ని రకరకాల హార్మోన్స్లో నేను అమ్మాయిలకి ఇప్పుడు మన ఫిమేల్ మన టాపిక్ గురించి చెప్తున్నా. సో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, ఓకేనా? సో ఇక్కడ మనకు మొత్తం సో మొత్తం సైకిల్లో ట్వంటీ ఎయిట్ డేస్ అనుకుందాం.
ఓకేనా? ఇది twenty eight days cycle. Okay, ఈ ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ని హాఫ్గా డివైడ్ చేస్తారు. Fourteen days fourteen days before, fourteen days after. ఓకేనా? జనరల్గా అంతే కదా, twenty eight to thirty days మధ్యలోనే కదా పీరియడ్స్ వస్తాయి. సో ఈ ట్వంటీ ఎయిట్ డేస్ ముందంతా కూడాను ఈస్ట్రోజన్ ఉంటుంది. ఈ ఈస్ట్రోజన్ ఉత్పత్తి అంటే ప్రొడ్యూస్ అవ్వడానికి, నేను చెప్పేది అర్థమవుతుందా? ఈస్ట్రోజన్ ప్రొడ్యూస్ అవ్వడానికి పైన ఇంకా ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అని ఇలాంటి కొన్ని హార్మోన్స్ హెల్ప్ చేస్తాయి. సో మీకు అంత డీటెయిల్గా ఏం అవసరం లేదు, జస్ట్ మీరు కొంతవరకు తెలుసుకోండి. ఈస్ట్రోజన్ అనే హార్మోన్ వల్ల ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో యుట్రస్ అనేది గ్రోత్ ఉంటుంది. ఇట్లా గ్రోత్ చూపించారే, ఇట్లుంది కదా, ఇదంతా గ్రోత్ అన్నమాట. ఆ హార్మోన్ ప్రభావం వల్ల ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో గ్రోత్ వస్తుంది. ఓకే ఓకే అది ఒకవేళ అప్పుడు సో ఫోర్టీన్ డేస్కి కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అవుతుంది. ఓకే, ఈ ఎగ్ రిలీజ్ ఎగ్ రిలీజ్ అవ్వగానే రిలీజ్డ్ ఎగ్ని ఫెలోపియన్ ట్యూబ్ క్యాచ్ చేస్తుంది. ఈ ఫెలో ట్యూబ్ క్యాచ్ చేసిన తర్వాత ఇది ఇక్కడికి ట్రావెల్ అవుతుంది. ఓకే, దాని లోపల ఇట్లా మూమెంట్ ఇచ్చే ఉంటాయి, సీలియా అంటారు. సో ఆ మూమెంట్ ద్వారా అది ఇక్కడికి రీచ్ అవుతుంది. ఇక్కడికి రీచ్ అయిన తర్వాత ఫర్ సపోజ్ ఇక్కడ స్ప అంటే ఆల్రెడీ మ్యారీడ్ అనుకోండి, సపోజ్ ఇక్కడ స్పర్మ్ ఉంది అంటే అది ఫ్యూజ్ అయ్యి ఫర్టిలైజేషన్ జరుగుతుంది, ప్రెగ్నెన్సీ వస్తుంది. లేదు అక్కడ స్ప అంటే జనరల్గా ఇప్పుడు అన్మ్యారీడ్స్ కానీ అప్పుడు ఏమవుతుంది, ఈ ఇది ఎగ్ అట్లే ఉంటుంది కదా, ఫ్యూజ్ అవ్వలేదు స్పర్మ్తో, ఫర్టిలైజేషన్ జరగలేదు, ఆ ఎగ్ అట్లనే డీజనరేట్ అయిపోతుంది, అంటే ఇంకా అంటే పని చేయదు ఇంకా. సో అప్పుడు పని చేయనప్పుడు ఏం చేస్తుంది, అప్పుడు నెక్స్ట్ ఇక్కడ కార్పస్ లుటియం అంటాం అనమాట, ఒక స్కార్ లాగా ఫామ్ అవుతుంది. దీంట్లో నుంచి ప్రొజెస్ట్రాన్ వస్తుంది. ఓకేనా? ఫస్ట్ ఫోర్టీన్ డేస్ ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుంది, నెక్స్ట్ ఫోర్టీన్ డేస్ ప్రొజెస్ట్రాన్ ఎక్కువ ఉంటుంది. ఈ ప్రొజెస్ట్రాన్ ఏం చేస్తుంది, ఎప్పుడైతే ఈ ఈ కార్పస్ లుటియం నుంచి ఇంకా ఎగ్ ఏమి ఇంకా ఫర్టిలైజ్ అవ్వలేదు, ఇంకా అది డీజనరేట్ అయిపోయింది కాబట్టి ప్రొజెస్ట్రాన్ వస్తుంది. ట్వంటీ ఎయిట్ డేస్ కంతా ఈ ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా ఫాల్ అయిపోతుంది. ఫస్ట్ బాగా ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోయి నెక్స్ట్ పడిపోతుంది. ఎప్పుడైతే ప్రొజెస్ట్రాన్ తగ్గిపోతుందో అప్పుడు మనకు బ్లీడింగ్ వస్తుంది. దాన్నే మనము ఇక్కడ నుంచి ఇట్లా బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది, దాన్నే మనం పీరియడ్ అంటాం. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ మన పాయింట్ ఏంటి అంటే, ఒకరికి పీరియడ్స్ రెగ్యులర్గా రావాలి అంటే ఇక్కడ పనిచేయాల్సినవి ఏవి, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్. వీళ్ళిద్దరు ఈ టూ క్యాండిడేట్స్ బాగా పనిచేస్తేనే కరెక్ట్గా, అంటే ఈ హార్మోన్స్ ఎట్లుంటాయంటే చాలా టినీ కాంపోనెంట్స్ అయినప్పటికీ అవి ఎక్కువైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి, తక్కువైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి. సో ఈ రెండు కాంపోనెంట్స్ అన్నవి ఇంపార్టెంట్, అర్థమైందా? సో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఈ టూ కాంపోనెంట్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఇప్పుడు మనకు మన మనం ఇప్పుడు నార్మల్ అర్థమైందా? నార్మల్గా మనకు ఎందుకు పీరియడ్స్ వస్తాయని అర్థమైంది కదా. సో ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో ఈస్ట్రోజన్ పనిచేసి అది మొత్తం గ్రోత్ కాజ్ చేస్తుంది. నెక్స్ట్ ఫోర్టీన్ డేస్లో అది ఎప్పుడైతే ఈస్ట్రోజన్ తగ్గిపోయి ప్రొజెస్ట్రాన్ షూటప్ అవుతుంది, ప్రో ఎక్కువైన ప్రొజెస్ట్రాన్ మళ్ళీ ఫాల్ అయిపోతుంది. ప్రొజెస్ట్రాన్ డౌన్ అయిపోగానే పీరియడ్స్ వస్తాయి. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ స్పర్మ్ ఉండి ఫర్టిలైజ్ అయ్యిందంటే ప్రెగ్నెన్సీ వస్తుంది, లేదు అంటే పీరియడ్స్ వస్తాయి. సో ఇక్కడ వరకు అర్థమైంది కదా. నా ప్రాబ్లం ఏంటి? పీరియడ్స్ ఎక్కువ రావడం లేదా పీరియడ్స్ అసలు రాకుండా ఉండడం, అంతే కదా. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది దాన్నే మనం పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటాం. ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ పేరులోనే ఉంది కదా, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. పాలీ అంటే మెనీ, సిస్టిక్ అంటే సిస్ట్, సిస్ట్ ఊరికే అంటే ఎనీ ఇప్పుడు ఈ సిస్ట్, ఓవేరియన్ అంటే ఓవరీ, ఒక డిసీజ్ అది. యూజువల్గా ఏంటంటే ఈ కంప్లైంట్స్ అన్నవి ఎక్కువ ఎవరైతే ఒబేస్ ఉంటారో వాళ్ళకి ఎక్కువ ఉంటాయి ఇలాంటివి. పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అన్నది ఎక్కువ ఒబేస్ లావు ఉంటారు కదా, సో అంటే వాళ్ళ హైట్కి మించిన వెయిట్ ఉంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కొక్క హైట్కి ఇంత వెయిట్ అని ఉంటుంది. సో ఆ బిఎంఐ అని వినింటారు. సో ఆ బిఎంఐ ప్రకారమే వాళ్ళ వెయిట్ మేనేజ్ అవ్వాలి. అలా కాకుండా హైట్కి మించి ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, సో ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఈ పీసీఓడి ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఓకేనా? సో ఈ ఓవర్ వెయిట్లో ఏమవుతుంది, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది కదా. ఓవర్ వెయిట్ అంటే ఫ్యాటే కదా డిపాజిట్ అవుతూ వస్తుంది. ఈ ఫ్యాట్లో ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ అంతా కూడాను అంటే ఆండ్రోజన్స్గా కన్వర్ట్ అయ్యాయి, అంటే మేల్ హార్మోన్గా కన్వర్ట్ అవుతాయి. సో మేల్ హార్మోన్గా కన్వర్ట్ అయినప్పుడు ఆ ఆండ్రోజన్స్ ఎక్కువ అవడం వల్ల ఇక్కడ ఏదైతే సైకిల్ కరెక్ట్గా మనకు జరగాలి కదా, ఈస్ట్రోజన్ రావాలి, నెక్స్ట్ ఈ సైకిల్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ సైకిల్ డిస్టర్బ్ అవుతుందో అప్పుడు ప్రాపర్గా ఓవులేషన్ జరగదు. మనకు ఫోర్టీన్త్ డే ఓవులేషన్ జరగాలనుకున్నాం కదా, జరగనప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి పీరియడ్స్ రావు. సో అట్లా ఆ విధంగా ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ లక్షణాలు ఎలా ఉంటాయి? ఒకవేళ ఇట్లా అప్పర్ లిప్ హెయిర్ రావడం, ఇట్లా అట్లనే ఇక్కడ చిన్న హెయిర్ ఉంటుంది కదా, సో కొంచెం అందరికీ ఉంటుంది, లిటిల్ బిట్ అందరికీ ఉంటుంది, అది అది మామూలే. అలా కాకుండా ఎక్సెస్ హెయిర్ గ్రోత్ అనమాట, ఓవర్ వెయిట్ అనమాట, వెయిట్ ఇంకా పెరిగిపోతూ ఉండడము, అలానే డిప్రెషన్ కూడా వచ్చా. అంటే ఫస్ట్ పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్, మొ మొటిమలు, పింపుల్స్ అనమాట. సో అలానే పింపుల్స్ ఎక్కువ రావడము, యాక్నీ అంటే ఈ పింపుల్స్ అన్నమాట. సో పింపుల్స్ ఎక్కువ రావడము, సో ఇలాంటి కంప్లైంట్స్. అలానే బ్లాక్ వీళ్ళు ఈజీగా డయాబెటిక్ అయిపోతారు, చిన్న వయసులోనే షుగర్ వస్తుంది అనమాట. సో షుగర్ రావడము, బీపీ రావడము, ఇలాంటివన్నీ కూడాను ఇన్ని డిసీజెస్ కలయిక ఉంటుంది. సో ఓన్లీ పీసీఓడి, ఒక్క పీసీఓడి మీరు జనరల్గా ఏంటంటే చెప్పడము ఈ ఈ ఒక్క పీరియడ్ ఇర్రెగ్యులారిటీతోనే మనకు చెప్తారు అంతే కదా. నాకు మీరు ఇలాంటివి ఉన్నాయి అంటే you should take care of it early స్టేజ్లోనే. ఎందుకు అవుతుంది ఏంటి అన్నది అప్పుడే మీరు తొందరగా ఆ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకొని రెస్పాండ్ అయ్యి కన్సల్ట్ అయితే డాక్టర్స్ని మీరు త్వరగా ట్రీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఇట్లే నెగ్లెక్ట్ చేసాం అనుకోండి, ఏముందిలే పీసీఓడి అంటే ఇప్పుడు ఉంటే ఉండింది మళ్ళీ చూసుకుందాంలే అని మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే ఫ్యూచర్లో అది ఎలాంటి ప్రాబ్లం మెయిన్ ఏంటి, ఎగ్గే ఇన్ఫర్టిలిటీ అనమాట. అంటే పిల్లలు పిల్లలు కన్నానికి కూడా ప్రాబ్లం అవుతుంది అది. కాబట్టి ఈ ఫ్యూచర్ అంటే ఆ టైంలో కూడా అంటే అప్పటి వరకు కూడా ఈ ప్రాబ్లమ్ని మీరు ట్రీట్ చేసుకోకుండా వదిలేయకండి. సో మీకు ఏదైనా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి లేదా పింపుల్స్ ఎక్కువ వస్తున్నాయి, ఎక్సెస్ హెయిర్ గ్రోత్ ఉంది, ఒబేస్ అయిపోతున్నారు, లావ్ అవుతున్నారు, సో డిప్రెషన్ వస్తుంది, ఇవన్నీ ఉన్నాయి అంటే ప్లీజ్ అప్రోచ్ ఎ డాక్టర్. ఓకేనా, అర్థమైందా? సో ఈ ఇది this is ఇదే కాకుండా అంటే ఇప్పుడు ఇది ఒక్క సెట్ అంటే ఇప్పుడు లావుగున్న అంటే ఓవర్ వెయిట్ అవుతున్నారు అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఇది, అట్లని చెప్పి సన్నగున్న వాళ్ళకి రాదా అంటే అట్లని కాదు. ఎయిటీ పర్సెంట్ ఓవర్ వెయిట్ వాళ్ళలో వస్తే ట్వంటీ పర్సెంట్ సన్నగున్న వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. ఓకేనా? అక్కడ వెయిట్ అనేది ఫ్యాక్టర్ కాదు. అంటే వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళ అంటే ప్రీవియస్గా వాళ్ళ పేరెంట్స్కి ఏమైనా అట్లా ఉండిండొచ్చు, అంటే మదర్ కానీ అలా వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా రన్ అవుతూ ఉండొచ్చు, జెనెటికల్గానే ఉండిండొచ్చు. లేదు అంటే స్ట్రెస్ అనమాట. ఎప్పుడైతే ఎక్కువ స్ట్రెస్ పడినాం అనుకో, స్ట్రెస్ ఎక్కువ పడినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు కిడ్నీస్ పైన అడ్రినల్ అనే ఒక గ్లాండ్ ఉంటుంది, అడ్రినల్ అడ్రినల్ గ్లాండ్ అని ఉంటుంది, విన్నారా? B P C okay. So this is adrenal gland కదా. ఈ అడ్రినల్ గ్లాండ్ నుంచి స్టిరాయిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఎక్కువ అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నారనుకోండి, అంటే ఊరికూరికే స్ట్రెస్ అది. అంటే ఇప్పుడు ఈ ఏజ్కి మీకు స్ట్రెస్ ఉంటుందా అంటే ఎగ్జామ్ స్ట్రెస్ ఉంటుంది కదా, ఉండదా? సో ఆబ్వియస్గా అంటే నేను చెప్పడం ఏంటంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ నేర్చుకోండి ప్యారలల్గా. సో ఎప్పుడైతే స్ట్రెస్ ఎప్పుడు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం అది ఏదైనా సరేలే, ఒక ఇదే కాదు, ఇప్పుడు కొంతమంది చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువ స్ట్రెస్ అయిపోతారు, అది అది ఉండకూడదు అనే చెప్ చెప్తున్నాము. సో ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్ అనమాట. ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటా ఉన్నారంటే ఏమవుతుంది, స్టిరాయిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఈ స్టిరాయిడ్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయినా అనుకో ఒంట్లోంచి అడ్రినలిన్ స్టిరాయిడ్స్ ఇవన్నీ ఎక్కువ ప్రొడ్యూస్ అయితే ఇవి కూడా ఈ హార్మోన్ని ఇంబ్యాలెన్స్ చేస్తాయి. అప్పుడైతే ఇంబ్యాలెన్స్ అవుతుందో పీరియడ్స్ కూడా ఇర్రెగ్యులర్ అయిపోతాయి. స్టిరాయిడ్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యే కొద్దీ ఒబేసిటీ కూడా ఎక్కువ అయిపోతుంది. సో ఇలా అనమాట. అంటే ఇవన్నీ కూడా ఇక్కడ చెప్పడం ఏంటంటే ఒక హార్మోన్ ఒక హార్మోన్ ప్రాపర్గా పని చేయాలంటే ఇతర హార్మోన్స్ అన్నిటి కూడా దాని మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. Same like thyroid. Thyroid ఎక్కడ ఉంటుంది?
నెక్లో ఉంటుంది. So good, very good. So ఈ థైరాయిడ్ ఏదైతే ఉందో ఈ థైరాయిడ్ నుంచి థైరాక్సిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఈ థైరాక్సిన్ హార్మోన్ కూడా ఈ ఈస్ట్రోజన్, ప్రోజెస్ట్రాన్ వీటి మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. సో ఇలా అన్నమాట. సో ఇన్ని హార్మోన్స్ అన్నవి దాని యొక్క అంటే ఇప్పుడు మనకు మంత్లీ సైకిల్స్ రెగ్యులర్గా వస్తున్నాయి అంటే రెగ్యులర్గా రావడమే కాకుండా చెప్పినట్టుగా త్రీ టు ఫైవ్ డేస్లోనే అయిపోతున్నాయి అంటే it's good thing అనమాట. సో మన బాడీలో హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా ఉన్నాయి అనేసి. ఎప్పుడైతే అవి ఇర్రెగ్యులర్ అవుతాయో, ఎప్పుడైతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అవుతుందో ఆబ్వియస్గా అది మన ఆ పీరియడ్ సైకిల్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. సో ఇది సో సో ఇప్పుడు మనకు ఇది కూడా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు మనకు ఆఫ్ the cause అన్నాను. సో ఓవర్ వెయిట్తో పాటు ఇప్పుడు ఈ ఇలాంటి మనం ఓవర్ వెయిట్ అవ్వకుండా ఏం చేయాలి అన్నది. కాబట్టి లైఫ్ స్టైల్ అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు మెయిన్ ఈ టేక్ హోమ్ మెసేజ్ అనమాట. ఈ మొత్తం దీంట్లో మీకు ఈ సైకిల్ ఇవన్నీ ఒక టెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అర్థమైనా గుడ్. బట్ నేను ఇప్పుడు చెప్పబోయే మాత్రం you have to implement in your life. First thing ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ని ఎంకరేజ్ చేయొద్దండి. సో సెడెంటరీ లైఫ్ స్టైల్ ఏంటంటే మొబైల్ యాక్టివిటీ అది తగ్గించండి. టీవీస్ ఉంటాయి కదా ఇంటికి వెళ్ళినప్పుడు, సో టీవీ యాక్టివిటీని ఎక్కువ చూడడం తగ్గించేసి సెడెంటరీ లైఫ్ స్టైల్ని ఎంకరేజ్ చేయొద్దండి. మీరు ఏదైతే ఫుడ్ మనం ఇంటేక్ తీసుకుంటామో ఫుడ్ తీసుకున్నది ఎక్స్పెండిచర్ చేయాలి. మనం తినింది తినేది ఎక్కువ ఉండి ఖర్చు పెట్టేది తక్కువ ఉంది అంటే ఇంకా తినిందంతా లోపల డిపాజిట్ అయిపోతా పోతుంది. సో ఒబేస్ అయిపోతా పోతారు. కాబట్టి తి ఎప్పుడు కూడా మనము ఏదైతే కన్స్యూమ్ చేస్తామో ఫుడ్ అది ఎక్స్పెండిచర్ కూడా చేయాల్సిన బాధ్యత మనదే. Nobody will push you. ఎవరు నీకు వెనకుండి నువ్వు ఏ రోజు చూ తిన్నావా అని అడిగే వాళ్ళు ఉంటారే తప్ప ఎక్సర్సైజ్ చేసినావా అని ఎవరు అడగరు. ఈవెన్ ఇప్పుడు మేము ఇప్పుడు సన్నగా ఉన్నాము కదా అని అదైతే అనుకోవద్దండి. ఇప్పుడు సన్నగా ఉన్నా కూడా ఎట్లున్నా కూడా you have to have a healthy life style. Daily at least morning walking అన్నా చేయండి, యోగా అన్నా చేయండి, ఎక్సర్సైజ్ అన్నా చేయండి, మీకు ఏది ఇష్టమైతే అది చేయండి. గేమ్స్ ఏదో ఒకటి అట్లీస్ట్ డైలీ ఒక హాఫ్ అన్ అవర్, అది మార్నింగ్ అన్నా చేయండి లేదా ఈవినింగ్ అవర్ అన్నా చేయండి. It's all your wish. So అది మీకు మీ కన్వీనియంట్ టైం చూసుకొని మేక్ it a habit. మనం హ్యాబిట్ చేసుకుంటేనే అది ఫ్యూచర్లో అలవాటు అవుతుంది. ఇప్పుడు అది అలవాటు చేసుకోకపోతే అది అలవాటు అవ్వదు. సో కాబట్టి సెడెంటరీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోకుండా డైలీ ఫిజికల్ యాక్టివిటీని ఎంకరేజ్ చేయండి. Eating habits, junk food. Junk food అంటే ఏంటి?
Whatever the bakery items. So bakery items మనం జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలని బేకరీలు క్లోజ్ చేయరు ఎవరు, వాళ్ళ ఓపెన్లోనే ఉంటాయి. మనం ఆలోచించుకొని మనం తినాలి. ఇది నాకు అంటే ముఖ్యంగా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే రేపు ఫ్యూచర్లో మీకు ఇన్ఫర్టిలిటీ రాకూడదు, ఓకేనా? ఫ్యూచర్లో ఇప్పుడు నాకు తెలిసి బై this time మీ ఇంట్లో కానీ మీ ఇంట్లో పక్కింట్లో కావచ్చు ఈ మాట వింటూ ఉంటారు, ఓవరీలో ఇట్లా బుడ్డలు ఉన్నాయంట అందుకోసమే ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు అనే పదం వింటూ ఉంటారా లేదా? వినింటారు కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ మనకు రాకుండా ఉండాలి అంటే, అలాంటి ప్రాబ్లమ్స్ మీకు రాకుండా ఉండాలి అంటే ఈ ఇప్పటి నుంచే కొంచెం కేర్ తీసుకుంటేనే కదా అప్పుడు రాకుండా ఉంటుంది. అందుకే చెప్తున్నా, మీరంతా లక్కీగా ఇప్పుడు డే స్కాలర్సే. సో మీకు ఇప్పుడు మీకు నచ్చినట్టుగా మీ ఇంట్లో ఫుడ్ పేరెంట్స్ ప్రిపేర్ చేసి ఇస్తారు. అదే హాస్టల్లో అయితే కొంచెం కష్టం ఉంటుంది, ఆ హాస్టల్లో ఏది ఉంటే అది మనం అదే తింటారు. కానీ ఇక్కడ మీరంతా డే స్కాలర్స్ కదా, సో మీకు కొంచెం అవకాశం ఉంది, మీరు ఏం తినాలనుకుంటున్నారు, మీరు ఏం కావాలని మీ పేరెంట్స్ని అడిగి తీసుకోవచ్చు. సో అందుకోసమే జంక్ ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేయండి, ఓకేనా? Because you are in a fertile age. So ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు మామూలు ఒక అమ్మాయిని నైన్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఫర్టైల్ అంటాం, ఓకేనా? ఇవి ఎగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎగ్స్ అన్నవి విత్ ఏజ్ డీజనరేట్ అయిపోతా పోతాయి, ఓకేనా? ఎగ్ రిజర్వ్, ఓవేరియన్ రిజర్వ్ అంటారు. సో ఈ ఓవేరియన్ ఎగ్స్ ఏదైతే ఉన్నాయో అవి విత్ అంటే ఏజ్ పెరిగే కొద్దీ కౌంట్ తగ్గిపోతూ వస్తుంది. సో ఆ కాబట్టి ఫార్టీ ఫైవ్ అట్లా ఏజ్ వచ్చే లోపల అసలు కౌంట్ చాలా తక్కువ ఉంటుంది. సో ఈ ఏజ్ అన్నది చాలా ఫర్టైల్ ఏజ్. సో ఇలాంటి ఏజ్లో మనం జంక్ ఫుడ్ అని ఆ పానీపూరి కావచ్చు, లేదా బర్గర్స్ కానీ, పిజ్జాలని, ఆ కేక్ ఐటమ్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ అని ఇట్లా అన్ని ఫుడ్ డంపు చేసామనుకో, ఎప్పుడైనా అది ఆ ఫ్యాటీ ఫుడ్ అనమాట. అన్నిట్లో ఎలా ఉంటుంది టెక్స్చర్ చూసింటారు కదా, క్రీమీ క్రీమీగా ఉంటుంది. అది చేతి మీద ఇంత క్రీమీ ఉందంటే బాడీలో ఇంకెట్లుంటుంది అది. సో ఎంత డిఫరెంట్ it makes, ఎంత డిఫరెన్స్ కదా. సో కాబట్టి అలాంటి ఫుడ్ని maximum ninety nine point nine nine percent అసలు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. సో అవి అవాయిడ్ చేస్తూ గుడ్ హ్యాబిట్స్ అనమాట, like eating fruits and vegetables, ఓకేనా? సో అలాంటి మంచి ఫుడ్ని అలవాటు చేసుకో. ఈ ఆడపిల్లలుగా మీకు చాలా ఇంపార్టెంట్ అది ఇప్పుడు అట్ this age. So అలవాటు చేసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీని కూడా కొనసాగిస్తూ కొంచెం వాటర్ ఇంటేక్ కూడా. సో వాటర్ తీసుకుంటున్నారా అట్లీస్ట్ త్రీ లీటర్స్ అన్న వాటర్ ఇంటేక్ ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. At least three litres of water. ఈ దాహం వేసినప్పుడే తాగడం కాదు, అది మనం టైమ్లీగా అట్లీస్ట్ ఒక సిక్స్ అవర్స్కి వన్ లీటర్ కంప్లీట్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకొని అలా వాటర్ తీసుకుంటారండి. సో ఈ విధంగా అనమాట. అలానే Already చెప్పినట్టుగా మీకు ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ ఉంది, లైక్ ఎప్పుడైనా పీరియడ్స్ అట్లా ఒక two or three months miss అవుతున్నాయి, లేదా యాక్నీ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది, ఎక్కువ మొటి మొటిమలు ఎక్కువ వస్తున్నాయి, లేదా ఒబేస్ అవుతున్నారు, ఇలాంటి కంప్లైంట్స్ కనుక హెయిర్ ఫేషియల్ హెయిర్ ఎక్కువ అవుతుంది. సో ఇలాంటి కంప్లైంట్స్ కనుక ఉన్నాయి అంటే దయచేసి immediately approach approach a doctor and seek the medical help. ఓకేనా? సో ఈ పీసీఓడి అర్థమైందా? సో ఈ పీసీఓడి అనేది కేవలం ఇన్ఫర్టిలిటీకి ఒక్కటే కాదు, రేపు భవిష్యత్తులో ఈ కంప్లైంట్ ఉన్న వాళ్ళు షుగర్ కూడా అటాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డయాబెటీస్ అంటే తెలుసు కదా, తెలుసా తెలీదా? ఇప్పుడు మీ పేరెంట్స్ ఎవరో ఒకరు ఖచ్చితంగా ఇంట్లో షుగర్ ఉందంటే అందుకోసమే తగ్గడం లేదు గాయాలు అని ఇట్లా మాట్లాడుకుంటుంటారు కదా షుగర్. ఆ షుగర్ అనేది ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ సరిగ్గా అంటే ఈ ఏజ్ నుంచి, అంటే మీరు ఒక చిన్న ఏజ్ కాబట్టి నేను చెప్తున్నాను, మీ చిన్న ఏజ్ నుంచి కూడా మీరు గుడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకున్నారు అంటే ఆ భవిష్యత్తులో మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నవి మీరు ఫేస్ చేయకుండా ఉంటారు. మనందరికీ తెలుసు కదా, హెల్త్ is వెల్తే కదా, హెల్త్ is wealth always. కాబట్టి health, good health is more important. మీరు లైఫ్లో ఏది అచీవ్ చేయాలన్నా కూడా గుడ్ హెల్త్ ఉంటేనే అది సాధ్యం అవుతుంది. Am I right or not? Am I right or not? So P C O D గురించి కొన్ని టాపిక్స్ అంటే చూసాం కదా, దాని యొక్క లక్షణాలు ఏంటి, అవి ఒకవేళ మనం ట్రీట్ చేసుకోకపోతే ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటి అన్నది కూడా మనం ఒకసారి చూడడం జరిగింది.